వీళ్ళకున్న సర్టిఫికెట్లనే తప్పని చెప్పి పర్సంటేజీలని తగ్గించేసి ఇప్పుడు కోతలు విధించడం, ఇది ఒక రాజకీయ పరంగా జరిగింది అనుకోవాలా? అసలు దివ్యాంగుల విషయంలో ఈ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్?
అంటే వీళ్ళేదో అధికారులతో ఒకటి చెప్పుంటారండి. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు దివ్యాంగులకి? ఒక 10 కోట్లు ఇస్తున్నామండి,
ఉమ్, ఉమ్,
దాన్ని 5 కోట్లకు తగ్గించలేరా అని అడిగారు అనుకోండి.
ఉమ్, ఉమ్,
అధికారులకి తమ ఎదుగుదల చూసుకుంటారు తప్పించి మానవతా దృక్పథంతో ఉండదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎలా చెప్పుకుంటారంటే ప్రభుత్వం ఇట్లా ఆలోచిస్తుందిరా, సగం తగ్గించాలంటుంది.
ఉమ్, ఉమ్,
దానికి ఏంటంటే వాళ్ళు రాసిస్తారు ఇట్లాంటివి.
ఉమ్,
డైరెక్ట్ ఏ రాజకీయ నాయకుడు ఇట్లాంటి ఫైళ్ళు తయారు చేయరు, అధికారులే తయారు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు రాసి ఇచ్చి ఉంటారు ఈ విధానం, దాన్ని వీళ్ళు గుడ్డిగా అమలు చేస్తున్నారు. కానీ అధికారి ఓటేయటి రేపు పొద్దున.
ఉమ్.
ఇవాళ నిన్నటిదాకా పింఛన్ తీసుకున్నటువంటి వాడు ఇవాళ రోజున ఒకటి పింఛన్ ఇచ్చినా jagan ఓడాడు, పింఛన్ పెంచుకుంటూ వచ్చినా jagan ఓడాడు,
అదేలేండి. ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును
పింఛన్ 2000 చేసినా చంద్రబాబు ఓడాడు.
అవును.
కాబట్టి పింఛన్ వలన గ్యారంటీ ఓటు అన్నటువంటిది లేదు కదా అన్న ధైర్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు. కానీ పింఛన్ ఇచ్చినా ఓడొచ్చు, కానీ పింఛన్ తీసేస్తే గెలిపిస్తారనుకోవడం మాత్రం అమాయకత్వం.
ఉమ్, ఉమ్, ఉమ్. అది అవును. ఉమ్,
పింఛన్ నోటికొచ్చిన ముద్ద గురించిన విలువ వాళ్ళకి తెలియలే.
ఉమ్,
మొన్న నష్టపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు పేదలు నవరత్నాలు ఇచ్చిన.
ఉమ్.